అన్న, ఇక్కడ పార్లమెంట్ ఎన్నికలు నడుస్తూ ఉన్నాయి, లోక్సభ ఎన్నికలు. సెంట్రల్లోనేమో నరేంద్ర మోడీ, రాహుల్ గాంధీ అంటున్నారు. ఇక్కడనేమో ముగ్గురు పార్టీలు ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే సికింద్రాబాద్ పార్లమెంట్ ఉందో పజ్జన్న పద్మారావు గౌడ్ కావచ్చు, దానం నాగేందర్ కావచ్చు కాంగ్రెస్ నుంచి, ఇక్కడ కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి ఉన్నారు. ఎలా చూడొచ్చు, ఎవరు గెలిచే అవకాశం ఉంటుంది?
ఏది ఏమైనా కూడా కొంచెం మొగ్గు అధికార పార్టీకే ఉంటుంది. ఏదైనా కూడా ఉంటే ఉండొచ్చు, ఎవరి అభిమానం బీజేపీకి ఉండొచ్చు, టీఆర్ఎస్కి ఉండొచ్చు, కాంగ్రెస్కి ఉండొచ్చు, కానీ కానీ అధికార పార్టీకి కొంచెం మొగ్గు చూపుతారు అది అంతేగాని ఇప్పుడు ఏదైనా కూడా మతం కాదు, మన కులం కాదు, ఏదైనా కూడా మంచి మార్గంలో పోవాలి, మార్పు తీసుకురావాలి, సేవ చేయాలి. అది ఏ పార్టీకి లేదు. ఎవడు గద్దె మీద కూకుంటే అప్పుడు వాని వాని పరిమితం వరకు వాడు సంపాదించుకొని బయటపడతాను, కానీ మార్పు అనేది ఎక్కడ కనబడట్లేదు. అది నా ఆలోచన. ఎందుకంటే మార్పు రావాలి. మార్పు అనేది వీడు పదిహేను ఎక్కుతాడు, వాడు పదిహేను ఎక్కుతాడు, వాడు పదిహేను ఎక్కుతాడు. జీవితం మనం ఇప్పుడు ఆమె నా labour worker, I'm not a jobber, but God is great. ఎప్పుడైనా కూడా జడ్జిమెంట్ అనేది సామరస్యంగా సమస్యకు పరిష్కారం దొరకాలి. కానీ ఈ వీడు పదిహేనులకి వాడు పదిహేనులకి దోసుకపోడే ఎవరి నా జీవితం అయితే మారలే. ఆమె లేబర్ వర్కర్, పెయింటర్, బస్ మార్పు రావాలి. ఎవడొచ్చినా పర్వాలేదు, కానీ బీజేపీ రాని, వాడు కాంగ్రెస్ రాని, వాడు టీఆర్ఎస్ రాని, మార్పు తీసుకొచ్చేటోడు ఎవడొచ్చినా కూడా మా ఓట్లు వానికి వేయాలని మా అభిప్రాయం.
అంటే ఇప్పుడు మార్పు మార్పు అని చెప్పి ఆల్రెడీ తెలంగాణ రాష్ట్రంలో మార్పు వచ్చింది. మరి భారతదేశ రాజకీయాలు ఏమైనా మార్పు వచ్చే అవకాశం ఉంటుంది?
ఆ భారతదేశంలో కూడా మార్పు రావాలి. ఎందుకంటే రావాలి కంపల్సరీ, భారతదేశంలో కూడా కంపల్సరీ మార్పు అనేది రావాలి.
ఒక నిమిషం.
ఎప్పటికీ వచ్చినోడే కూకున్నోడే పదిసార్లు సీట్ మీద కూకుంటే మనకు తేడాలు తెలియవు. సీటు మారవాలి, మార్పు అనేది రావాలి. అది అది ఏదైనా కూడా అధికార పార్టీ మార్పు అనేది వస్తే దానికి పనులు మనకు తొందరగా అయిపోతాయి. అది
అంటే ఇప్పుడు సికింద్రాబాద్ పార్లమెంట్లో బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ ఓవరావరిగా ఉన్నది, ఎవరు గెలిచే అవకాశం ఉందన్న మ్యాక్సిమం?
ఎవరున్నారు కాంగ్రెస్లో ఎవరున్నారు?
కాంగ్రెస్లో దానం నాగేందర్ మన బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి జంప్ అయ్యిండు. పద్మారావు గౌడ్ మాజీ మంత్రిగా ఉన్నాడు, ఇక్కడ లోకల్ లోకల్ వ్యక్తి, అందరికి సుపరిచితమైన వ్యక్తి. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా ఇక్కడ అంబర్పేట నుంచి స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తి. ఈ ముగ్గురిట్లో ఎవరు గెలిచే అవకాశం?
ఏదైనా కూడా ఇక్కడ లోకల్గా చూసుకుంటే ఇక కొంచెం అధికార పార్టీకే మొగ్గు చూపుతుంది. ఆ టీఆర్ఎస్ గద్దె మీద కూకున్నా గదే పరిస్థితి, కాంగ్రెస్ గద్దె మీద గదే పరిస్థితి, ఇప్పుడు బీజేపీ గద్దె మీద గదే పరిస్థితి. అధికార పార్టీకి కొంచెం మొగ్గు చూపుతారు అంతే.
రైట్.